Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చి మామిడికాయ రోటీ పచ్చడి అండి. సో ఈ మామిడికాయ రోటీ పచ్చడిని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించబోతున్నానండి. ఇది రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. సో ఒక వన్ వీక్ వరకు అయితే ఇది నిలవ ఉండే పచ్చడి అండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చే ఓకే ఫ్రెండ్స్, ఈ రోటీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపించేస్తాను చూడండి. Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి మ్యాంగో రోటీ పచ్చడి అండి. నేను చేసేది మ్యాంగో రోటీ చట్నీ. సో ఒక మీడియం సైజ్ మ్యాంగోని అయితే నేను తీసేసుకున్నాను. సో ఈ మ్యాంగోతో అయితే నేను రోటీ చట్నీ ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ఓకేనండి, మ్యాంగోని అయితే ఇలాగా పై లేయర్ మొత్తం తీసేసానండి. తీసేసి ఇదిగోండి, మ్యాంగోని అయితే కొంచెం ఇలాగా పెద్ద పీసులుగానే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఒక బౌల్లో తీసేసుకొని వీటిని వాష్ కడు కడుక్కున్న తర్వాత అప్పుడే వాటర్ పోయకూడదండి, ఎందుకంటే మామిడికాయలో నుంచి వాటర్ వస్తాయి కదా, అందుకని వీటిని నేను దంచేటప్పుడు వాటర్లో వాష్ చేస్తానండి. సో ముందుగా అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత అయితే ఓకేనండి, ఆ సైజు మామిడికాయకి అయితే నేను పదిహేను వరకు వచ్చేసి ఎండుమిర్చి అయితే తీసేసుకున్నాను. ఈ ఎండుమిర్చిని అయితే ఇప్పుడు మనం ఈ ఈ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఎండుమిర్చిని తీసేసుకున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని గ్యాస్ వెలిగించేసేస్తున్నానండి. ఓకేనండి, దీనిలో అయితే ఆయిల్ ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఎండుమిర్చిని అయితే వేయించుకుంటే సరిపోతుందండి. మనం అయితే ఆయిల్ అయితే ఏమీ యూజ్ చేయని అవసరం లేదు. సో చూడండి ఒకసారి. ఓకేనండి, ఎండుమిర్చి అయితే వేగిపోయాయి. సో దీనిలో నేను వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, నేను ఎండుమిర్చి గల్లు ఉప్పు అయితే తీసేసుకున్నాను. ఈ గల్లు ఉప్పుని అయితే నేను రోట్లో వేసేస్తున్నాను చూడండి. అదిగండి, రోట్లో వేసి అలా చక్కగా మన పౌడర్ లాగా దంచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే దంచుకోవాలి. దీన్ని అయితే నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి, దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇదిగోండి, మామిడికాయ ముక్కలు ఇప్పుడు వాటర్ పోసాను. ఇవి ఒక్కొక్కటి మనం రోట్లో వేసుకొని దంచుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే రోట్లో వేసుకొని దంచుకోవాలి. అలాగా ప్రతి ముక్కని దంచేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదిగోండి, దీనిలో ఇలా ఒక్కొక్క ముక్క వేసి దంచాలండి. దంచేటప్పుడు జాగ్రత్తగా దంచుకోండి, కంట్లో పడితే కళ్ళు మండుతాయి. సో ఇలాగ ప్రతి ముక్కను వేసి దంచాలి.
ఈ విధంగా అయితే మామిడికాయని తొక్కుకోవాలండి. తొక్కుకున్న తర్వాత నేను ఆల్రెడీ కారం మిరపకాయలు నూరి పక్కన పెట్టాను కదా, దీనిలో మనకి ఎంతైతే అవసరం సరిపోతుందో అంతైతే యాడ్ చేసుకొని తిప్పుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే తొక్కుకోవాలి. తొక్కుకున్న తర్వాత నేను ఆల్రెడీ మిరగాయల్లో ఉప్పు వేసాను కాబట్టి చూసి ఇప్పుడే ఉప్పు వేసేసుకొని దంచేసుకోవాలండి. సో ఇప్పుడైతే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఓకేనండి, చట్నీ అయితే ఇప్పుడు మనం పోపు చేసుకోవాలండి. పోపు వేస్తున్నాను. దీన్ని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసాను. ప్యాన్ ఆయిల్ సరిపడా చట్నీ సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. దీనిలో వచ్చేసి నేను ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు తాలింపులు అన్నీ కలిపి ఇందులో వేసేస్తున్నానండి. నేనైతే టేబుల్ స్పూన్ అయితే వేయట్లేదండి, కొంచెం కొంచెం తీసుకున్నా. ఎందుకంటే చట్నీ అయితే కొంచెం ఉందని చెప్పేసి నేను టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేయట్లేదు. సో గమనించండి. ఓకేనండి, ఇవైతే వేగిపోయాయి. సో దీనిలో నేను వచ్చేసి చిన్న ఆనియన్ తీసుకున్నానండి. చిన్న ఆనియన్ అయితే వేస్తున్నాను చూడండి. ఆనియన్ వేయడం వల్ల చట్నీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆనియన్ వేగేంత వరకు మనమైతే వేయించుకుందామండి. మిరగాయలు అయితే వేగిపోయాయండి. దీనిలో వచ్చేసి నేను రెండు రెల్లల కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. అన్నీ చక్కగా వేగిపోయాయండి. దీనిలో వచ్చేసి చట్నీ యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకేనండి, ఫైనల్గా అయితే మన మామిడికాయ రోటీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఆనియన్ తాలింపు వల్ల అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. మనకి చక్కగా వన్ వీక్ వరకు అయితే ఇది నిల్వ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్ తెలియచేయండి. బాయ్.